డ్రోన్ల పరికరాలు ప్రారంభించిన స్థానిక ఎస్ఐ వెంకటరాజేష్. అల్లరి మూకల ఆటకట్టించేందుకు రాపూరు పోలీసులు వినూత్న ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. దీని ద్వారా గంజాయి, గ్యాంబ్లింగ్, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారి ఆట కట్టిస్తున్నారు. పగటిపూట గుట్టు చప్పుడు కాకుండా రహస్య ప్రాంతాల్లో గంజాయి, గ్యాంబ్లింగ్, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారు డ్రోన్ కెమెరాల ద్వారా వాళ్ళ ఆట కట్టొచ్చు. పట్టణంలో పగటి వేళల్లో, సాయంకాలం వేళల్లో పార్క్ దగ్గరగా, పట్టణ పరిసరాలలో రోడ్డు మీదనే మద్యం తాగే తాగుబోతుల ఇక ఆటలు సాగకపోవచ్చు. దీంతో పగలు సైలెంట్ అయిన అల్లరి మూకలు రాత్రిపూట చేసే వికృత చేష్టలకు చెక్ పెట్టొచ్చని ప్రజలు భావిస్తున్నారు.
దగ్గర పో, దగ్గర పో, దగ్గర పో. పెట్టే దానికాడికి వెళ్ళిపోవాలి కెమెరా.
రైట్లోకి వెళ్తున్నారు.
ఉన్నట్టు లెక్క.
మ్యాప్. దీన్ని ఇటు అంటే అటు వెళ్తుంది.
కెమెరా అటు చూపించాలంటే
ఆపోజిట్ సార్, బ్యాక్ అంటే ఫ్రంట్కి, ఫ్రంట్ అంటే బ్యాక్ అని చూపిస్తుంది.
జీపీఎస్ సిగ్నల్ రావట్లేదు.